అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ థర్టీ సిక్స్. కాంతమ్మ చిత్రం చూసి కావాలనే మీకు ఇష్టమని అక్షరమ్మ పెసరట్టు పంపించింది అభయ్ బాబు. మీరు తినరని చెప్పినా వినలేదు. మీరంటే ఎంత ప్రేమ కాకపోతే మీకోసం అని మీకు నచ్చిన వంటలన్నీ నేర్చుకుంది. మీరు కష్టపడటం ఇష్టం లేక తనే చేసి పంపించింది అంటుంది. చిత్ర కోపంగా, కాంతమ్మ అది చేసినవి ఏ అని తెలుసుకోవడం ఎందుకు తీసుకొచ్చో, తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడే అంటుంది. అభయ్ మనసులో నా బుజ్జికి నాకేమిష్టమో బాగా తెలుసు అనుకుని లోపలికి వెళ్తూ, బాగా ఆకలిగా ఉంది కాంతమ్మ, ఇప్పుడు వండుకుని తినే ఓపిక లేదు కానీ అది పెట్టే అంటాడు. కాంతమ్మ నన్ను చేయమంటే చేస్తాను బాబు అంటుంది కావాలని. అభయ్ కాంతమ్మ వైపు సీరియస్గా చూసి, అవసరం లేదు, ఆకలేస్తుంది అంటే రెడీగా ఉన్నది పెట్టకుండా నువ్వు చేసేదాకా వెయిట్ చేయాలా అంటాడు. కాంతమ్మ లోపల నవ్వుకుని, అలాగే బాబు రండి పెడతాను అని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంటే చిత్ర కోపంగా, అదొద్దు అనుకున్నప్పుడు అది చేసిన టిఫిన్ మాత్రం కావాలా అంటుంది వెటకారంగా. అభయ్ సీరియస్గా చూస్తూ, ఇంట్లో చేసి పెట్టేవాళ్ళు లేనప్పుడు ఎవరైనా ఇచ్చిందే తినాలి, అయినా ఇక్కడ చేసేవాళ్ళు లేరు అని నీకు తెలుసుగా, మరి అలాంటప్పుడు నువ్వు త్వరగా లేచి చేసి ఉండొచ్చు కదా, అప్పుడు నేను ఇలా ఎవరో చేసింది తినాల్సిన అవసరం నాకు రాదు కదా అంటాడు. చిత్ర విసుగ్గా, వంట సంగతి నాకు చెప్పకు, అయినా కాంతమ్మ ఉంది కదా తనతో చేయించు అంటుంది. అభయ్ కోపంగా, కాంతమ్మ ఏమీ పని మనిషి కాదు అన్నీ తనతో చేయించడానికి, ఈ ఇంటి మనిషి. మా అమ్మ నాన్న చనిపోయాక నేను చేసుకోలేను అని తనకు అవసరం లేకపోయినా రోజు వచ్చి పనిచేసి వెళ్తుంది, మా మీద ప్రేమతో చేస్తుంది అంతే. అలాంటి తనని తక్కువ చేసి మాటలు మాట్లాడకు, నీకు వస్తే చెయ్యి, లేదంటే నోరు మూసుకుని కూర్చో, అంతేకాని ఇలా ఎవరికి పని చెప్పాలి ఏం చెయ్యాలి అనేది నువ్వు నాకు చెప్పకు అంటాడు సీరియస్గా. కాంతమ్మ, అభయ్ బాబు మీరు రండి, పెసరట్టు చల్లగా అయిపోతుంది అంటుంది. అభయ్ వెళ్ళి చైర్లో కూర్చుని కాంతమ్మ పెట్టే తింటూ మనసులో, నీ చేతి వంట సూపర్ బుజ్జి, రోజు నీ చేత్తో వండింది తినే అదృష్టం నాకు లేకుండా పోతుంది అని బాధపడతాడు. తను తింటూ ఉండగానే ఏదో మెసేజ్ రావడంతో ఫోన్ ఓపెన్ చేసి చూస్తాడు. అక్షర్ నుండి మెసేజ్ వస్తుంది. పెసరట్టు ఎలా ఉంది బావా? ఎందుకో ఇవాళ నువ్వు నేను చేసింది తింటావు అనిపించింది, అందుకే నీకోసం స్పెషల్గా చేసి పంపించాను. నా మీద కోపం, నీ మనసులో బాధ రెండింటినీ కలిపి ఫుడ్ మీద చూపించకుండా కడుపు నిండా తిను బావా అని మెసేజ్ ఉండడం చూసి నవ్వుకుంటాడు. కాంతమ్మ అది గమనించి అక్షరమ్మ చేసినట్టుంది, అందుకే అభయ్ బాబు మురిసిపోతున్నాడు అనుకుని ఆనందపడుతుంది. ఇంతలోనే మళ్ళీ మెసేజ్ రాగానే, దాన్ని చూసిన అభయ్కి కోపం వస్తుంటే దాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. తను తినడం అవ్వడంతో అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతాడు. కాంతమ్మ ఇంతసేపు నవ్వుతూ ఉన్న అభయ్ బాబు ఇంత సడన్గా కోపంగా ఎందుకు వెళ్ళిపోయాడు, అక్షరం ఏమన్నా అందా అనుకుని వెంటనే అక్షర కోసం మళ్ళీ సుధాకర్ గారింటికి వెళ్తుంది. అక్షర కాంతమ్మ రాగానే, బావ నేను పంపింది తిన్నాడు కదా కాంతమ్మ అంటుంది ఆనందంగా. కాంతమ్మ, హా అక్షరమ్మ అని, నువ్వేమైనా ఫోన్కి మెసేజ్ పంపావా అంటుంది. అక్షర, ఏమైంది కాంతమ్మ, బావ ఏమన్నా అన్నాడా అని అడుగుతుంది. కాంతమ్మ, మొదట నవ్వుకున్నాడు, కానీ ఆ తర్వాత ఏమైందో ఏమో మళ్ళీ ఫోన్ చూస్తూ కోపంగా లేచి వెళ్ళిపోయాడు అక్షరమ్మ అంటుంది. అక్షర, నా మెసేజ్ వల్ల కోపం వచ్చిందా లేక వేరే ఏమైనా ఉందా అని ఆలోచిస్తూ, కాంతమ్మ నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు బావ ఎవరితో అయినా కోపంగా కాల్ మాట్లాడితే నాకు వెంటనే చెప్పు, బావ ఏదో ప్రాబ్లంలో ఉన్నట్టు అనిపిస్తుంది నాకు అంటుంది అనుమానంగా. కాంతమ్మ, ఆ చిత్రాను వాళ్ళ నాన్నకంటే పెద్ద ప్రాబ్లం ఏముంటుంది అక్షరమ్మ అంటుంది. అక్షర, లేదు కాంతమ్మ, బావ ఏదో దాస్తున్నాడని నాకు అర్థమవుతుంది, కాకపోతే అది ఏంటి అని తెలుసుకునే దారి దొరికింది. బావని తన కాల్స్ని గమనిస్తే మనకేమైనా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, ఒకసారి బావ ఫోన్ చెక్ చేయాలి నేను అంటుంది. కాంతమ్మ, అభయ్ బాబు ఫోను నువ్వెలా చూస్తావు అక్షరమ్మ అంటుంది. అక్షర, ఒక పని చెయ్యి, ఏదో కారణం చెప్పి ఈరోజు బావింట్లో పడుకో, నేను ఇంటి దగ్గరకు వస్తాను, బావ నిద్రపోయాక నాకు చెప్పు, అప్పుడు లోపలికి వస్తా అంటుంది. కాంతమ్మ, అలాగే అక్షరమ్మ అని చెప్పి వెళ్ళిపోతుంది. అక్షర సుధాకర్ గారి ఫోన్ చేసి విషయం చెప్తుంటే ప్రణ్ ప్రణీత్ అది విని, ఏం జరుగుతుంది అసలు, అభయ్ ఒక్కరికి భయపడటం ఏంటి, దేని గురించి అంతగా భయపడి వాడు ప్రాణంగా ప్రేమిస్తున్న అక్షరను వదులుకుంటున్నాడు అని ఆలోచిస్తూ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. సుధాకర్ గారు, నేను కనుక్కుంటాను తల్లి, నువ్వు ఇబ్బంది పడకు అంటారు. అక్షర, మీ ప్రయత్నం మీది, నా ప్రయత్నం నాది పెదనాన్న, మీరు కనుక్కోలేకపోయినా ఇలా చేస్తే నేను తెలుసుకుంటాను కదా, ఇద్దరిలో ఎవరో ఒకరి వల్ల తెలిస్తే మేలేగా పెదనాన్న, ఏదో ఒకటి చెయ్యొచ్చు కదా అంటుంది. సుధాకర్ గారు, సరే తల్లి జాగ్రత్త, వాడు చాలా తెలివైనోడు, పైగా మొండోడు అంటారు. అక్షర, నీ అల్లుడు కంటే జగమొండిని నేను అంటుంది. సుధాకర్ గారు నవ్వి, వాడి మీద ప్రేమ కోపం అన్నీ ఉన్నాయి అంటారు. అక్షర నవ్వుతూ ఎంతైనా నా మొగుడు కదా అంటుంది. సుధాకర్ గారు ఇంకా పెళ్లి కాలేదుగా అంటారు నవ్వుతూ. అక్షర మనసులతో అయిన మనువులే అంటుంది. సుధాకర్ గారు నవ్వుతూ అబ్బో కవిత్వ కవిత్వాలు కూడా వస్తున్నాయే అంటారు. అక్షర మీ అల్లుడు గారి మహిమ అంటుంది. సుధాకర్ గారు సరే నా చిన్న పనుంది, నేను సిటీ దాకా వెళ్ళేసి వస్తాను, లేట్ అవుతుంది, నా గురించి చూడక త్వరగా తినేసేయి అని చెప్తారు. అక్షర సరే పెద్దనాన్న అని కాల్ పెట్టేసి నైట్ ఎప్పుడు అవుతుందా అని ఆత్రంగా వెయిట్ చేస్తూ ఉంటుంది. అదేంటో టైం గడవకూడదన్నప్పుడు గంటలు నిమిషాలైతే, గడవాలి అనుకున్నప్పుడు సెకండ్ కూడా గంటల్లో గడుస్తాయి. పాపం అక్షర పరిస్థితి కూడా అదే. అలా వెయిట్ చేసి చేసి లాస్ట్ నైట్ రాత్రి పది వరకు మెలకుగానే ఉంటుంది. నైట్ కూడా సుధాకర్ గారితో మాట్లాడుతూ ఉండటం వలన సరిగ్గా నిద్ర లేక తూగుతుంటుంది. ఇంతలో కాంతమ్మ మెల్లగా బయటకు వచ్చి అక్షర కాల్ చేసి, అక్షరమ్మ అభయ్ బాబు పడుకున్నాడు మీరు రండి అని చెప్పేసి లోపలికి వెళ్తుంది. అక్షర్ వెంటనే అభయ్ కోసం వాళ్ళ ఇంటికి వెళ్తుంది. తన రూమ్లోకి వెళ్ళగానే అభయ్ను చూసి వచ్చిన పని మర్చిపోయి వెళ్ళి పక్కన కూర్చుని, ఏంటి బావా ఇది, నువ్వు ఇలా ఒంటరిగా ఉంటూ నీ మనసులో బాధను దాచుకుని పైకి మాత్రం నా మీద కోపాన్ని చూపిస్తూ లోపల ప్రేమిస్తూ ఎంత ఇబ్బంది పడుతున్నావు అని అభయ్ నుదుటి మీద అంటి అంటనట్టు ముద్దు పెడుతుంది. ఆ స్పర్శకి అభయ్ కొంచెం సైడ్కి కదలగానే తన తల దగ్గర కనిపించిన ఫోన్ చూసి మెల్లగా దాన్ని తీసుకుందామని చేయి పెడుతుంది. అప్పుడే ఏదో మెసేజ్ వచ్చేసరికి దెబ్బకి అభయ్ లేస్తాడేమో అని భయపడి టక్కున చెయ్యి వెనక్కి తీసుకుని అభయ్కి వెనకగా పడుకుంటుంది. అభయ్ పడుకున్నాడని మళ్ళీ ఫోన్ తీసుకుందామని చూస్తే ఆ ఫోన్ మీద అభయ్ చేయి పెట్టేసి ఉంటాడు. అక్షర అభయ్ ఫేస్ చూసి, నిన్ను ఇంత దగ్గరగా చూస్తుంటే ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది బావా, కానీ నువ్వు లేస్తావని భయం అనుకుని చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతుంటే అభయ్ మళ్ళీ వెనక్కి తిరుగుతుంటే అభయ్ మీదకి వంగి తనను చూస్తున్న అక్షర టక్కున వెనక్కి వెళ్ళి పడుకుంటే అక్షర మీద చెయ్యేసి దగ్గరకు లాక్కుంటాడు. అక్షర దెబ్బకి షాక్ అయ్యి మనసులో బావ ఇంకా నిద్రపోలేదా లేక నిద్రలో ఇలా చేస్తున్నాడా అని అభయ్ వైపు తీక్షణంగా చూస్తుంటే అభయ్ మొహం ప్రశాంతంగా కనిపిస్తుంది. బావ ఫుల్ స్లీప్లో ఉన్నాడు, ఏదో ఊహించుకుంటూ కలకంటున్నట్టున్నాడు అనుకుంటూ ఉండగానే అభయ్ తనకి మరింత దగ్గరగా జరిగి, బుజ్జి ఒక ముద్దు పెట్టవే అంటాడు ప్రేమగా. అక్షర బుజ్జినా? ఎవరి బుజ్జి? కొంపతీసి కల్లో ఆ చిత్రతో ఉన్నట్లు ఊహించుకుంటున్నాడా? నన్ను ఎలాగూ పెళ్లి చేసుకోవడం లేదు కదా అని దాని మీద ఫీలింగ్స్ కూడా పెంచేసుకుంటున్నాడా? అదే ఇంకా ఎప్పటికీ వైఫ్ అని ఫిక్స్ అయిపోయాడా అని కోపం, భయం, కంగారు అన్నీ వచ్చేసి అభయ్ వైపు చూస్తుంది. అభయ్ గారంగా, సిగ్గెందుకే బుజ్జి, నాలుగు రోజుల్లో నిన్ను పెళ్లి చేసుకోబోయే నీ భావనే కదా, రేపు పెళ్ళయ్యాకైనా నాతో ఇలా ఉండాల్సిందేగా, అందుకే బెట్టు చేయకుండా మంచి ముద్దు పెట్టు బుజ్జి అంటాడు గారంగా.
అక్షర కోపంగా, నో డౌట్ ఈ బావగాడు కల్లో ఆ చిత్రదానితో రొమాన్స్ చేస్తున్నాడు, నేను పక్కనుంటే చిరుబురులాడుతూ దాని గురించి డ్రీమ్స్లో డ్యూయట్ వేసుకుంటున్నాడు నిన్ను అని గొంతు దగ్గర చెయ్యి తీసుకుని వెళ్ళి వస్తున్న కోపాన్ని ఆపుకుంటూ ఛ అని అక్కడి నుండి వెళ్ళిపోవాలని లేస్తుంటే అభయ్ తన చెయ్యి గట్టిగా పట్టుకుని ముద్దు పెట్టమంటే అలా తప్పించుకుంటావేంటి బుజ్జి అంటూ అక్షర్ని మీదకు లాక్కుని తన కౌగిట్లో నలిపేస్తుంటాడు. అక్షర, నువ్వు ఆ చిత్ర అనుకుని నాతో రొమాన్స్ చేస్తున్నావురా బాబు, అయినా నన్ను ప్రేమించి ఇప్పుడు నన్ను కాదని నీకు అదే కావాలనుకుంటున్నావు, దాంతో రొమాన్స్ కూడా రెడీ అయిపోయావు చూడు, నిన్ను చంపేయాలి, ముద్దు కావాలా హగ్గొద్దా, ఛాన్స్ దొరికితే ఫస్ట్ నైట్ కూడా ఇప్పుడే చేసుకునేలా ఉన్నావుగా, నిన్ను నాలుగు తన్ని గట్టిగా అరవాలని ఉంది, కాకపోతే ఇంట్లో అందరికీ నేను ఇక్కడ ఎందుకు ఉందనే తెలుస్తుందని ఆ చిత్ర అన్నది నిజమవుతుందని నోరు మూసుకుని ఉన్నా, లేదంటేనా అని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది. అభయ్ అక్షర నడుము మీద తన చేత్తో రాస్తూ, పెళ్ళైన రోజే మంచి ముహూర్తం ఉంటే ఆ రోజే ఫస్ట్ నైట్ పెట్టేసుకుందాం బుజ్జి, ఇక నీకు దూరంగా నేను ఉండలేను, నా వల్ల కావడం లేదే అంటూ అక్షర పెదవుల మీద ముద్దు పెడతాడు. అక్షర గింజుకుంటూ, నాకు ఈ ముద్దొద్దు, అదనుకుని నాకు పెట్టు ముద్దు పెడుతున్నావు అని అభయ్ నుండి దూరం జరుగుతుంటే అభయ్ మాత్రం తనను వదలకుండా గట్టిగా పట్టుకుని తన ముద్దుని ఘాటుగా పెడుతూ ఉంటాడు. అక్షర బలవంతంగా అభయ్ని విడిపించుకుని అక్కడి నుండి లేచి బయటకు వెళ్ళిపోతే అభయ్ కళ్ళు తెరిచి, నా దగ్గరే నీ వేషాల రాక్షసి, నువ్వు ఎక్కడున్నా నీ ప్రెజెన్స్ నాకు తెలుస్తుంది బుజ్జి, అలాంటిది నువ్వు నా రూమ్లోకి వచ్చి నా పక్కన ఉంటే తెలీదా, ముద్దు పెట్టుకోవాలి అనిపిస్తుంది అన్నావుగా, అందుకే పెట్టేశాను, నీకు దూరంగా ఉండడం నిజంగానే చాలా కష్టంగా ఉంది బుజ్జి, I love you రా అని తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, ఈ ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.